ప్రజలు స్వేచ్ఛగా నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ గరుడ్ సునీల్ అన్నారు. కేంద్ర సాయుధ బలగాలు మరియు పోలీసులతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించిన జిల్లా ఎస్పీ ఓటర్లు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా చేయడమే ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలే లక్ష్యం, ఓటర్లకు స్వేచ్ఛాయుత వాతావరణం కలిగించడమే ధ్యేయం. సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యమని జిల్లా ఎస్పీ అన్నారు. ఓటర్లను చైతన్యవంతులు చేయుటకు ఆదివారం కేంద్ర సాయుధ బలగాలు, ఆర్మ్ స్వాట్ టీం మరియు సివిల్ పోలీసులు, అధికారులు మరియు సిబ్బందితో కలిసి జిల్లా ఎస్పీ ఒంగోలు టౌన్లోని Kothapatnam centre, Kammapalem, Gopalnagaram, Srinivasa theatre, Islampeta, Bandlamettu centre, Parvathamma temple, Gandhi park, Saibaba temple, Gaddalagunta, Mamidipalem, Sharma college centre, collectorate, Mastan Durga centre, railway station మీదుగా చర్చి సెంటర్ మీదుగా పోలీసులతో కవాత్ నిర్వహించారు.
మీ పిఎస్ఓని పంపించండి ఆ ఫస్ట్ వెహికల్లో, పైలట్లో సెట్లో కమ్యూనికేట్ చేయాలి. ఆపమంటే ఆపాలి, వెళ్ళమంటే వెళ్ళాలి.
నీదే కదా ముందు రెడ్ది?
ఏ సార్?
రెడ్ వెహికల్ నీదే కదా?
అవును సార్.
వాళ్ళకి సెట్ ఉన్నది కదా, సెట్ ఆన్ చేసాడా?
సెట్ ఉంది సార్.
నీళ్ళు పెట్రోల్ బంక్ తమ్ముడు ఇతనే ఉండేది.
ठीक है ना, आपके लिए ठीक है ना? ఈరోజు ఒంగోలు టౌన్లో ఈ వచ్చే ఎన్నికల సందర్భంగా ఒక పెద్ద ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. సో ప్రకాశం పోలీస్ నుంచి, దాంతోపాటు కేంద్ర బలగాల నుంచి, బిఎస్ఎఫ్ నుంచి అంతా కలిపి దాదాపు 300 మంది సశస్త్ర పోలీస్ బలాలు ఈ ఫ్లాగ్ మార్చ్లో పాల్గొనడం జరిగింది. సో అందరూ ఓటర్స్కి నేను ఇదే తెలియజేస్తున్నాము, ఇది వచ్చే ఎన్నికల్లో శాంతియుతంగా చేయడం మన అందరిది బాధ్యత. ఎవరైనా అల్లర్లు చేసినా, దౌర్జన్యం చేసినా, ఎవరి మీద ఒత్తిడి చేసినా మీరు సమాచారం ఇస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. సో అందరికీ నేను ఇదే కోరుతాను, ప్రకాశం పోలీస్ మీ వెనుక ఎప్పుడైనా ఉంటుంది. మీరు అందరూ స్వచ్ఛందంగా, నిర్భయంగా వచ్చే ఎన్నికల్లో మీ ఓటు హక్కు నిర్వహించాలి. ధన్యవాదాలు.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.